నా పేరు ఆడముండి,
ఎటు తిరుగుండు సార్ కెమెరాకి వెళ్ళి.
నంద్యాల జిల్లాకు సంబంధించిన వాడిని. ఏమంటే నేషనల్ లిబరల్ పార్టీ తరఫున మా క్యాండిడేట్ మేడం గారిని నిలబెట్టాము. ఇక్కడ ఈమె స్టేట్స్లో అంత బాగా చదివి హై ఎడ్యుకేషన్ చేసి ఉన్నారు. ఇక్కడ మన ప్రాంతంలో పేద బలహీన వర్గాల వారికి తనకు చేతనైంది ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో ఈమె వేరే జిల్లా అయినప్పటికీ ఇక్కడికి వచ్చేసి తన సేవలు అందించాలన్న మంచి ఉద్దేశంతో ఇక్కడ నామినేషన్ పార్లమెంట్ ఎంపీకి నంద్యాల నుంచి నామినేషన్ చేయడం జరిగింది.
దీన్ని పెట్టారన్నా?
తదుపరి ఏమంటే ఇప్పుడు టైం లేదు కాబట్టి అంత టెన్షన్లో ఉండడము. యాక్చువల్గా వేరే కాంగ్రెస్ తరఫున ప్రయత్నాలు జరిగినాయి. అయితే ఇది కూడా కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ తరఫున దీన్ని కూడా బలోపేతం చేసి ఎక్కడైతేనేమి పేదలకు తమ చేయవలసిన సేవలు పేదలకు అందాలి, అదే ప్రధాన ఉద్దేశం. దాని ప్రకారం నిరుద్యోగులకైతేనేమి, బడుగు బలహీన వర్గాల వారికి అయితేనేమి ఈ పేదరిక నిర్మూలన కోసం ఎక్కువగా పాటుపడాలన్న ఉద్దేశంతో మేడం గారు పార్లమెంట్కు అప్లై చేస్తున్నారు. మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా విన్ అయిన.
ఓకే.
నా పేరు చాందినీ రెడ్డి వాకాటి. సో నేను నామినేషన్ వేశాను ఎంపీ లాగా. సో నంద్యాల సైడ్ నుంచి. సో నా సైడ్ నుంచి అయితే నేను చాలా ఎంపవర్మెంట్ తక్కువ ఉంది కాబట్టి సో దాన్ని డెవలప్ చేయాలనుకుంటున్నాను.
మీ నామినేషన్ గల కారణం ఏంటండి? నామినేషన్
ఉమెన్ ఎంపవర్మెంట్ చాలా లెస్ ఉంది కాబట్టి దాని తరఫున నేను కృషి చేసి అంటే ప్రయత్నించి ఇంకా ఇంక్రీజ్ చేయాలి.
ప్రజల్లోకి ఏం చెప్పి ముందుకెళ్తారు మేడం మీరు? ప్రజలు.
ప్రజల్లోకి
ప్రచారంలోకి మీరు ఏమని చెప్పి వెళ్ళిపోతారు ప్రజల దగ్గరికి?
ప్రచారంలోకి మీరు స్లోగన్ ఏం చెప్పి స్టార్ట్ చేస్తారు?
మీ అజెండా ఏంటి?
ఎజెండా.
మీది అజెండా.
లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, పేదరికాన్ని తొలగించడం, పువర్టీని డిక్రీజ్ చేయాలి.
పేదరికాన్ని తొలగించడం.
చదువుతున్నాను
సో పువర్టీ అనేది చాలా లెస్ అంటే చాలా ఇంక్రీజ్ అవుతున్నది ప్రజెంట్. అందరూ డిక్రీజ్ చేస్తామంటున్నారు కానీ చాలా చాలా ఇంక్రీజ్ అవుతున్నది కాబట్టి పువర్టీ అనేది లేకుండా చేయాలి. సో దీని తరపున నా సైడ్ నుంచి నేను నా వల్ల అయినంత వరకు కృషి చేస్తాను.
మీకు ఇన్స్పిరేషన్ ఎవరు? ఇన్స్పిరేషన్ ఎవరు?
మీరు రాజకీయాలకు రానికి ముఖ్య కారణం?
అంటే మీరు రాజకీయాల్లో రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
కారణం ఏంటి? రాజకీయంలోకి రానికి కారణం ఏంటి?
సో అంటే ఇందిరాగాంధీ చాలా చేశారు ఇండియాకి. సో నా సైడ్ నుంచి అయినంత వరకు నేను చేస్తాను.
మీరు అలా కాంగ్రెస్లో జాయిన్ అవ్వచ్చు కదా మేడం? కాంగ్రెస్కి సపోర్ట్ చేయొచ్చు కన్నా మీరు డైరెక్ట్గా ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేస్తారు?
అంటే కాంగ్రెస్ అంటే ఇప్పుడు మళ్ళీ నేను అదే పార్టీలో వెళ్ళి వాళ్ళ వెనకాల తిరిగి చేయాలి కదా. నా సైడ్ నుంచి నేను ఓన్గా పెట్టి చేద్దాం.
మీ